Sundara Kanda పారాయణములో ముప్పై మూడవ సర్గ సీత హనుమంతునికి తన సంగతి చెప్పడం. పగడాన్ని పోలిన ఎర్రని ముఖం గల హనుమంతుడు వెంటనే చెట్టు దిగి వినీత వేషుడై భయభక్తులతో నమస్కరించి, మాసిన పట్టుబట్ట కట్టుకుని ఉన్నావు, నువ్వెవరవమ్మా? చెట్టు కొమ్మ పట్టుకుని నుంచుని అలా ఏడుస్తున్నావేమిటి? దేవత స్త్రీవా, అసుర స్త్రీవా, నాగకన్యకవా, గంధర్వ స్త్రీవా, రాక్షసాంగనవా, యక్షరమణివా, కిన్నెర సుందరివా? నువ్వెవరవమ్మా? నీవు రుద్రగణానికి చెందిన దానివా? నువ్వెవరవమ్మా? చూడగా చూడగా నువ్వు దేవతవని తోస్తుంది నాకు. చంద్రుణ్ణి విడిచిన రోహిణివా నువ్వు? కోపంతో వశిష్ఠుణ్ణి విడిచి వచ్చిన అరుంధతివి కావు కదా నువ్వు? నువ్వెంత దుఃఖిస్తున్నావో నీ పుత్రుడైన నీ తండ్రి అయినా నీ సోదరుడైనా భర్త అయిన కాలధర్మం చెందితే విచారిస్తున్నావా? అయితే ఆ పోయిన అతనెవరు? నువ్వు దారుణంగా ఏడుస్తున్నావు, నిట్టూర్పులు విడిచిపెడుతున్నావు, నేల మీద కాళ్ళు మోపి ఉన్నావు, నీ దగ్గర రాజలక్షణాలు కనబడుతున్నాయి. అంచేత నువ్వు దేవతవు కావు తెలిసింది. నీ రూపురేఖలను బట్టి చూడగా నువ్వు నాకొక మహారాజు కూతురువని, ఒక చక్రవర్తి భార్యవని తోస్తుంది. జనస్థానం నుంచి రావణుడు మాయాబలంతో ఎత్తుక వచ్చిన సీతమ్మ తల్లివి కావుగదా నువ్వు? సందేహించక చెప్పు తల్లి. అతిమాత్రమైన నీ దైన్యాన్ని బట్టి, మనుష్య దుర్లభమైన నీ రూపాన్ని బట్టి, నీ మునివేషాన్ని బట్టి చూస్తే నువ్వు రాముని భార్యవేమో అనిపిస్తుంది. అమ్మా, సందేహం తీరటం లేదు అన్నాడు. అది విని రామ సంకీర్తనం వల్ల ఆనందించిన సీత అందుకిలా బదులు చెప్పింది. భూమండలములో రాజులకందరికీ తలమానికము శత్రుంజయుడైన దశరథ మహారాజు కోడలను, విదేహ మహారాజైన జనకుని కుమార్తెను. నా పేరు సీత. నేను అయోధ్యరాముని భార్యను. పన్నెండు సంవత్సరాలు నేను నా భర్త ఇంట సకల సుఖాలు అనుభవించాను. పదమూడవ సంవత్సరంలో వశిష్ఠుడు అనుతి పొందిన దశరథ మహారాజు నా భర్తకు పట్టాభిషేకం చేయడానికి పూనుకున్నాడు. అప్పుడు కైక అనే నా సవితి అత్తగారు నా నామ మామగారితో, నువ్వు రామునికి పట్టాభిషేకం చేసేటట్లయితే నేను అన్నం నీళ్లు ముట్టను, తాగను, ఈ క్షణంలో నా ప్రాణాలు విడిచిపెడతాను. నువ్వు నాకొకప్పుడు వరమిచ్చావు, దాన్ని బట్టి నువ్వు ఇప్పుడు రాముణ్ణి అడవులకు పంపేసేయి అంటూ పట్టుపట్టింది. నా మామగారు సత్యవ్రతుడు. ఆమెకు వరం ఇచ్చి ఉండటము నిజమే. ఆమెకు వ్యతిరేకం చెప్పలేక మూర్ఛపోయాడు. తర్వాత ఆ ముసలిరాజు ధర్మం తప్పలేక ఏడుస్తూ, నీకిస్తానన్న రాజ్యం నాకిచ్చేయి అని కొడుకునడిగాడు. తండ్రి మాట రామునకు పట్టాభిషేకం కంటేను ప్రియమైనది. అందుచేత సరే అన్నాడు. నా భర్త రాముడు ప్రాణాలకైనా తెగించి ఎవరేది కోరితే అది ఇచ్చేస్తాడు. మళ్ళీ పుచ్చుకోడు. ఎవరికీ అప్రియం కలిగేటట్టు మాట్లాడడు. వెంటనే విలువగల వస్త్రాలు విడిచేసి నారచీరలు కట్టుకొని నా భర్త నన్ను తన తల్లి దగ్గర ఉండమన్నాడు. నే కాని నేను అంగీకరించగా అతనితో అడవులకు బయలుదేరాను. అతను లేకుండా నేను స్వర్గంలో కూడా సుఖంగా ఉండలేను. నాకంటే ముందే నా మరిది లక్ష్మణుడు నారచీరలు కట్టుకొని అడవులకు బయలుదేరాడు. వెంటనే మేము ముగ్గురము దశరథ మహారాజు ఆజ్ఞ శిరసావహించి దృఢదీక్ష తాల్చి ఎప్పుడూ చూడని అడవులకు వచ్చాము.
మేము దండకారణ్యములో నివసించుచున్నాము. ఇలా ఉండగా దురాత్ముడు మాయావి అయిన రావణుడు వచ్చి నన్ను అపహరించి ఇక్కడికి తీసుకువచ్చాడు. రావణుడు నాకు రెండు మాసాలు మాత్రమే గడువిచ్చాడు. ఆ రెండు మాసాలు గడిచాయంటే నేను ప్రాణాలు విడిచిపెట్టేస్తాను. ముప్పై మూడవ సర్గ సమాప్తము. తర్వాత ముప్పై నాలుగవ సర్గ తాను మాయరూపుడన కాదని హనుమ సీతకు నమ్మబలకడం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.